భారత్ అమ్ముల పొదిలోకి సరికొత్త అస్త్రం చేరింది. స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన అధునాతన డ్రోన్లు భారత సైన్యానికి అందుబాటులోకి వచ్చాయి. నాగాస్త్ర 1 అనే ఈ లోహ విహంగం ఆత్మాహుతి డ్రోను. మహారాష్ట్ర నాగపూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ తాము అభివృద్ధి చేసిన 480 నాగాస్త్ర 1 లాయిటరింగ్ ఆయుధాలను భారత సైన్యానికి అందించింది. 75%కి పైగా స్వదేశీ పరిజ్ఞానంతో వీటిని ఆ సంస్థ తయారు చేసింది. GPS ఆధారంగా పనిచేసే నాగాస్త్ర 1 బరువు 9 కిలోలు. ఇది 45 మీటర్ల ఎత్తు వరకు ఎగరగలదు. రాడార్లకు దొరకకుండా ఖచ్చితత్వంలో దాడులు చేయగలదు. నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితో ఈరోజు అనేకమైనటువంటి స్వదేశీ కంపెనీలే వస్తువులు తయారు చేస్తూ, ఉత్పత్తులు తయారు చేస్తూ ఎగుమతులు చేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. గత 10 సంవత్సరాల నుంచి ఆయన మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితో అనేక కంపెనీలకైతే ఇక్కడ పెట్టుబడులు పెట్టుకోవడానికి అలాగే అన్ని విధాలుగా కూడా సహకారం చేసింది బీజేపీ ప్రభుత్వం. అయితే ఇప్పుడు చైనా నుంచి కూడా మనకి చాలా వరకు దిగుమతులు తగ్గాయి. అంతేకాకుండా చైనాకి కూడా మనం కొన్ని ఎగుమతులు పెంచగలిగాము. అలాగే మన దీపావళికి క్రాకర్స్ కూడా చాలా వరకు 50 కోట్ల విలువైనటువంటి క్రాకర్స్ అయితే దిగుమతులు అవ్వలేదు చైనా నుంచి. ఈ విధంగా మేక్ ఇన్ ఇండియాలో అన్ని విధాలుగా కూడా భారత్ ముందుకెళ్తే మరి కొన్ని రోజుల్లో భారత్ అభివృద్ధి చెందిన దేశాల్లో, అంటే చెందుతూ ఉన్న దేశం కాకుండా చెందిన దేశాల్లో చేరే అవకాశం అయితే ఉంటుంది.